హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కిడ్స్ లంచ్ బాక్స్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. మీల్ మేకర్తో పులావు. జనరల్గా మీల్ మేకరు ఎటువంటి టేస్ట్ ఉండదు కాబట్టి పిల్లలు ఎక్కువగా లైక్ చేయరు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ చేపించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ పులావ్ కోసము నేను ఇక్కడ ఒక 1 కప్పు వరకు మీల్ మేకర్ని తీసుకుంటున్నాను. మీల్ మేకరు ఇదే క్వాంటిటీలో తీసుకోవాలని లేదండి, నేను 1 కప్పు రైస్కి గాను 1 కప్పు మీల్ మేకర్ని తీసుకుంటున్నారు. మీరు ఇంతకంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. ఈ మీల్ మేకరు మునిగేంత వరకు హాట్ వాటర్ని పోసుకోండి. ఈ వాటరు కొంచెం ఎక్కువ వేడి ఉండాలి. ఈ హాట్ వాటర్లో ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత వాటర్ని అంతా స్ట్రైనర్లో డ్రైన్ అవుట్ చేసిన తర్వాత పైనుండి కూల్ వాటర్ని పోసుకోండి. ఇలా కూల్ వాటర్ వేయడం వల్ల మీల్ మేకరు ఓవర్ కుక్ కాకుండా ఉంటుంది. అలాగే మీల్ మేకర్ని ఇలా వాటర్ ఎక్కడా లేకుండా చేత్తో పిండేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్ని అంతా పిండుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ మీల్ మేకర్తో డైరెక్ట్గా ఇలా పులావ్ చేసాము అంటే టేస్ట్ ఉండదు కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న సైజ్ అంతా పెరుగుని ఈ మీల్ మేకర్లో వేసుకోండి. పెద్ద సైజ్ అయితే హాఫ్ కప్పు, చిన్న సైజ్ అయితే ఫుల్లు. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూను సాల్టు ఇవన్నీ వేసుకొని మొత్తము మిక్స్ చేసుకున్న తర్వాత 10 నుండి 15 నిమిషాలు ఫ్రీజర్లో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఈ మీల్ మేకర్కి ఉప్పు కారం పట్టి తినేటప్పుడు టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పులావ్ కోసము నేను ఇక్కడ 1 కప్పు వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. 2 to 3 times wash చేసుకున్న తర్వాత ఒక 10 నుండి 15 నిమిషాలు ఈ బాస్మతి రైస్ని నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకోండి. మీకు కావాలంటే 3 టేబుల్ స్పూను నెయ్యిని వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఎగురుగా ఉంటుంది కాబట్టి 1 టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకోండి. ఇందులోనే ఒక 2 ఇంచుల చెక్క, 4 లవంగాలు, ఒక అనాస పువ్వు, 3 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను సాజీరా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, మీడియం అయితే 2, పెద్ద సైజు అయితే 1, 3 పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక మీడియం సైజు టమోటా ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ టమోటా కొంచెం లైట్గా మెత్తగా మగ్గాలి. ఇలా త్వరగా మగ్గటానికి ఇందులో 1 table spoon salt, half table spoon పసుపు. సాల్ట్ని మళ్ళీ కావాలంటే టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ఈ టమాటా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర, పుదీనా ఈ రెండు కలిపి ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూను గరం మసాలా. ఈ గరం మసాలాను కూడా వేసిన తర్వాత మొత్తము మిక్స్ చేసుకొని అంతా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఈ మీల్ మేకర్కి మసాలాలు పట్టేటట్టు ఒక 2 to 3 minutes కలపండి. ఇలా ఒక 3 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో కస్తూరి మేతిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు క్రష్ చేసుకొని వేసుకోండి. ఈ కస్తూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ కస్తూరి మేతిని కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 1 కప్పు రైస్కి గాను 1.5 కప్పు వాటర్ని వేసుకోండి. అయితే వాటర్ అనేది మీరు తీసుకునే బాస్మతి రైస్ని బట్టి వాటర్ క్వాంటిటీ అనేది తీసుకోవాలి. మీరు తీసుకునే రైసు ఓల్డ్దైతే 1 కప్పుకు గాను 1.5 కప్పు వాటర్ అనేది పడుతుంది. మీరు తీసుకున్న బాస్మతి రైసు కొత్త బియ్యం అయితే 1 కప్పు రైస్కి గాను 1 కప్పు వాటర్ అనేది తీసుకోవాలి. అలాగే నానబెట్టుకునే దాన్ని బట్టి కూడా వాటర్ క్వాంటిటీ అనేది తీసుకోవాలి. ఉప్పు కారం చెక్ చేసుకున్న తర్వాత బాయిల్ రాగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నాకైతే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది, నేను ఏమీ యాడ్ చేయలేదు. 2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయేంత వరకు పక్కన ఉంచండి. ప్రెజర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. మీకు కానీ టైం ఉంటే ప్రెజర్ అంతా పోయిన తర్వాత కూడా ఒక 15 నిమిషాలు అలా ఉంచండి. రైసు పలుకులు పలుకులుగా వస్తుంది. చాలా ఈజీగా క్విక్గా చేసుకునే రెసిపీ. ఎన్నో పోషకాలు ఉన్నాయి ఈ మీల్ మేకర్లో. ఈ మీల్ మేకర్కి ఎటువంటి టేస్ట్ ఉండదు కాబట్టి పిల్లలు ఇష్టపడరు కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ పులావ్ని ఇలా ప్లెయిన్గా ఇష్టపడే వాళ్ళు ప్లెయిన్గా తీసుకోవచ్చు. అలాగే ఈ పులావ్కి బెస్ట్ కాంబినేషన్ అయిన రైతా. ఈ రైతాలో కొంచెం ఆనియను, అలాగే తురుముకున్న క్యారెట్, కీరా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర ఈ రెండు కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. కాకపోతే పిల్లలకు పంపించే లంచ్ బాక్స్ కాబట్టి నేను పచ్చిమిర్చి జీలకర్రని యాడ్ చేయలేదు. పెద్దవాళ్ళైతే పచ్చిమిర్చి జీలకర్రని యాడ్ చేసుకొని తీసుకున్నారంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ మీల్ మేకర్ పులావ్తో పాటు ఏదైనా ఫ్రూటు లేదంటే నట్స్ కానీ పెట్టి పంపించారు అంటే ఆ రోజు మంచి పోషకాలు మీ పిల్లలకు అందుతాయి. నేనైతే వాల్నట్, పిస్తా ఈ రెండింటిని పెట్టి పంపించాను. ఈ లంచ్ బాక్స్ రెసిపీ మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్.